హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఇది మంగళవారం రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం తొందరగానే లేచానండి. అయితే లేసేసిన తర్వాత నేను 6:30కో ఏమో లేచాను. ఇంకా లేచి పిండి అయితే ఫస్ట్ కలిపి పెట్టుకున్నానండి, ఈరోజు చపాతీ చేద్దామని చెప్పేసి. నిన్న నైట్ అయితే నేను ఇంకా ఇడ్లీ పిండికి అయితే నానబెట్టేసాను, కానీ అంటే ఇడ్లీ పిండి పట్టి పెట్టుకున్నాను మిక్సీ. కానీ ఇంకా షాప్ దగ్గర నుండి వచ్చి లేట్గా పెట్టాను అనమాట. దాదాపు 10:30 అట్లా అయింది కదా మిక్సీ పట్టి ఇంకా ఇడ్లీ పిండి కలిపి పెట్టుకునేసరికి. ఇంకా ఇది వింటర్ సీజన్ కాబట్టి తొందరగా పులవదు కదా, కొంచెం లైట్గా పులవాలన్నమాట. ఇంకా అందుకని ఇంకా ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ చపాతీ అయితే చేస్తున్నాను టిఫిన్ కోసము. సో ఇంకా మా వారైతే నాకైతే హెల్ప్ చేస్తున్నారండి. ఇంకా అప్పుడప్పుడు నాకు ఇలా హెల్త్ బాగాలేకపోయినా లేదా ఏదైనా అర్జెంటుగా ఇలా కొన్ని కొన్ని ఎక్కువ టైం ఉండే టిఫిన్స్ కానీ ఇంకేదైనా వంటలు కానీ చేస్తున్నప్పుడు ఇలాంటి హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడము, లేదంటే ఇలా చపాతీ కాలడము ఇలా చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా మా వారు హెల్ప్ చేస్తారు కాబట్టి నాకు అప్పుడప్పుడు నాకు కొంచెం అంతగా అనిపించదు అనమాట. లేదంటే ఒక్కదాన్ని చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడిపోతానండి. నేను బాగుంటే నేను అసలు హెల్ప్ అడగను, కానీ ఎప్పుడంటే నాకు బాగా విపరీతంగా హెడేక్, తల తిరిగినట్టుగా అయిపోయినప్పుడు మాత్రమే మా వారు నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా మొత్తానికైతే మా వారు ఇలా చపాతీకి అయితే హెల్ప్ చేశారు నాకు. ఇంకా వంట అయితే చేయాలి. ఇంకా రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చిక్కుడుకాయలు కూడా నైట్ ఏమీ చుంచి పెట్టుకోలేదనమాట. ఇప్పుడే మా వారు నేను ఇద్దరం కలిసి చిక్కుడుకాయలు అయితే చుంచేసి ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. రైస్ అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇంకా చపాతీనే కదా, చాయ్లో అయితే తింటామండి ఈరోజు మార్నింగ్. ఇంకా నేను చపాతీలోకి స్పెషల్గా కర్రీ అయితే ఏం చేయను. నైట్ టైంలో అయితే చేస్తాను, కానీ మార్నింగ్ టైంలో అయితే టీలో పెట్టుకొని తింటాం మేము నలుగురం కూడా. ఇంకా ఇప్పుడైతే కర్రీ కోసం అయితే తాలింపు పెట్టేసి ఇంకా ఫస్టే ఉడకపెట్టుకున్నాను అనమాట. ఉడకపెట్టుకున్న తర్వాత అప్పుడు లాస్ట్లో తాలింపు అయితే వేసేసి దాంట్లో టమాటాలు మగ్గిన తర్వాత ఇంకా ఈ చిక్కుడుకాయలు అయితే వేసేస్తాను. అండ్ చిక్కుడుకాయ ఫ్రై కూడా చేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంకా మా వారికి ఏంటంటే టమాటా వేస్తేనే ఇష్టం అనమాట. ఇంకా అందుకని మా వారి కోసం నేను కూడా ఇంకా ఆ ఫుడ్డే తింటూ ఉంటాం అనమాట. అంటే ఆయనకి ఏది ఇష్టమో అది.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేనైతే ఇదిగోండి ఇలా ఉన్నాను. నైట్ నుండి ఫుల్ హెడేక్ అనమాట. నిన్న నైట్ దాదాపు 9 అయిపోయింది షాప్లోనే. ఇంకా 9 వరకు కుట్టేసి 9కి మళ్ళీ బయట వేరే షాప్కి వెళ్ళి లైనింగ్లు అవి తీసుకొచ్చేసి ఇంకా అవి పిండి ఆరేసి అన్నం తినేసరికి అయితే 9:30 to 10 అయిందనమాట. ఆ టైంకి అయితే తిన్నాము. ఇంకా షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, ఇంకా ఆ టైంకి తిన్నామని చెప్పేసి. అయితే చలికి ఫుల్గా చలి పెడుతుంది, ప్లస్ నిన్నంతా కొంచెం వర్క్ అయితే హెవీగా అయిపోయింది షాప్లో. ఇంకా అందుకో ఏమో మళ్ళీ బయటికి చలిలోనే బయటికి వేరే దగ్గరికి వెళ్ళామన్నమాట. కొంచెం దూరము ఒక 5-10 మినిట్స్ బైక్ పైన వెళ్ళాము. ఇంకా అందుకో ఏమో చెవులలో గాలి వెళ్ళి ఇంకెక్కువగా తల తిరగడము, తలనొప్పి విపరీతంగా ఉండి అసలు మార్నింగ్ అయితే లేవడానికి కూడా నాకు ఓపిక లేదు. లేట్గా లేచాను. ఇంకా మా వారైతే కొంచెం హెల్ప్ చేశారు కాబట్టి ఇంకా వంట అది కొంచెం చేశాను. పిల్లల్ని కొంచెం లేట్గానే పంపించేశాను. ఇంకా మా వారు కూడా ఇప్పుడే వెళ్ళారనమాట. ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. ఇదిగోండి ఇంకా పనులన్నీ ఎక్కడి అక్కడే ఉన్నాయి చూడండి. సింక్లో గిన్నెలు ఎలా ఉన్నాయి చూడండి. అదిగోండి కిచెన్లో అంతా క్లీనింగ్ చేయాలి. ఇంకా హాల్లో కూడా ఘోరంగా ఉంది. ఒక కాల్ పెయిన్ వస్తుంది, plus body pains, fever వచ్చినట్టుగా ఉంది కానీ బయటకైతే లేదు, లో ఫీవర్ వచ్చినట్టుగా ఉంది. ఇంకా తల తిరుగుతుంది మెయిన్ నాకు ప్రాబ్లం. ఇంకా హెవీగా కుట్టిన రోజైతే నాకు ఇదిగా ఇలా ఉంటుందండి. ఇప్పుడైతే బయట కూడా చూపిస్తుంది చూడండి ఎలా ఉందో, అసలు హాల్లో కూడా ఎలా ఉందో. ఒక్కొక్క రోజు నేను చేయకపోతే ఇంకా పని కొంచెం ఇంకా నాకు ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు నేను ఇది చేసుకోలేకపోతే మళ్ళీ నాకు మధ్యాహ్నం వచ్చిన నైట్ వచ్చినా కూడా మళ్ళీ హెవీ అయిపోతుంది వర్క్. అక్కడ కుట్టి ఇక్కడ అసలు ఈరోజు షాప్కి వెళ్ళాలని లేదు, కానీ అర్జెంటు బ్లౌజులు అవి ఒప్పుకోవాల్సి వచ్చింది కాబట్టి ఇంకా తప్పట్లేదు. చూడాలి, వేరే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వడానికి చూడాలి. వేరే వాళ్ళైతే ఇంటి దగ్గర కుడతారనమాట, వాళ్ళకైతే ఇస్తున్నాను అప్పుడప్పుడు. ఈ రోజు కూడా ఇవ్వడానికి ట్రై చేయాలండి, నా వల్ల అవుతుందో లేదో తెలియదు. ఇదిగోండి చూసారా, టీ దగ్గర మరకలు అవి ఇవి అంతా ఎట్లా ఎక్కడ పడితే అక్కడ ఘోరంగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు నేను బెడ్రూమ్లో కూడా. ఇంకా కిచెన్లో అయితే ఎలా ఉందో చూడండి. నేను చిక్కుడుకాయ కర్రీ చేశాను, కానీ ఇప్పుడు ఆ చిక్కుడుకాయ కర్రీ కూడా ఒక బాక్స్లో వేసేసి ఇదిగోండి అది కూడా సింక్లో వేసేసాను. ఇవన్నీ క్లీన్ చేసుకుందామని చెప్పేసి. మళ్ళీ ఇప్పుడే ఇట్లా ఉంది కదా హెల్త్, మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంకా ఎలా ఉంటుందో కూడా తెలియదండి. అందుకని నేను ఎప్పుడు పని అప్పుడే చేసుకోవడం చూస్తాను. అంటే ఎప్పుడు బాగాలేక వచ్చి ఎప్పుడు పడుకుంటానో తెలియదు, అందుకని. ఇంకా బట్టలు కూడా ఉన్నాయండి. బట్టలు అయితే ఇదిగోండి, బట్టలు కూడా మళ్ళీ మొన్న సండే రోజు వేసినాయి, మళ్ళీ ఇంతవరకు వేయలేదు. ఇక సాయంత్రం వేయాలి. ఈ రోజు అయితే ఇప్పుడు మార్నింగ్ అయితే కుదరదు.
ఇప్పుడు మెల్లమెల్లగా ఇవన్నీ తోమేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వస్తానండి. ఇంకా టైం వచ్చేసి 10 వస్తుందండి. ఇంకా షాప్కి అయితే బయలుదేరాను, రెడీ అయిపోయాను. కొంచెం అసలు ఈరోజు హెల్త్ అసలు బాగాలేదండి, కానీ స్టిచ్చింగ్ చేసేటివి అయితే అర్జెంటుగా ఉన్నాయన్నమాట. బాగా వేడి చేసింది, వేడి చేసి కూడా నాకు తల తిప్పినట్టుగా అవుతుంది. ఇదిగోండి పింపుల్స్ అయితే ఫుల్గా వచ్చేసాయి వేడికి. ఇంకా అంతా క్లీన్ చేసుకున్నాను, బయట కూడా ముగ్గు వేసుకున్నాను, ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇంకా ఎంత బాగున్నా బాగలేకపోయినా మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే తప్పదు కదండి, వర్క్ చేసుకోవాల్సిందే. వర్క్ చేయకుండా ఇంట్లో ఉంటే అస్సలు గడవదు. ఇంకా హెల్త్ బాగాలేకపోయినా నేనైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఫ్రాక్స్ కట్ చేద్దామని ఇంటికి తీసుకొచ్చాను, కానీ ఇంకా అసలు నాకు బాగాలేదు నైట్, అందుకనే నేను ఏం చేయలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నానండి షాప్కి వెళ్ళేసి. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ అయితే ఒక 2 బ్లౌజులు అయితే కుట్టాను. ఒకటేమో మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి నిన్నటిది పెండింగ్ ఉంది కదా, ఆ మగ్గం వర్క్ ఒకటి బ్లౌజ్ కుట్టాను. తర్వాత ఇంకొకటి నార్మల్ లైనింగ్ బ్లౌజే ఇంకొకటి అది ఉండే, అది అర్జెంట్ది. అవి రెండు కుట్టేశాను. అప్పటికి టైం వచ్చేసి 1:30నే ఏమవుతుందండి. 1:30కి నేనైతే ఫ్రాక్స్ కట్ చేయడం అయితే చేస్తున్నాను. సారీ, ఫ్రాక్స్ అంటే 2 బ్లౌజులు ఒక ఫ్రాక్ కుట్టేశాను అనమాట. అక్కడ పింక్ కలర్ క్లాత్ ఉంది కదా, పింక్ కలర్ ఫ్రాక్ కూడా కుట్టేశాను. మీకు చూపించడం మర్చిపోయాను, ఎందుకంటే అవి లేయర్ హ్యాండ్స్ అనమాట. లేయర్ హ్యాండ్స్ది పీకో చేయాలి కదా, రఫల్ హ్యాండ్స్. ఆ పీకో చేసినాక చూపిద్దామని చెప్పి చూపించలేదు, కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిద్దామని. ఇంకా ఇది కూడా అంతే, ఇది కూడా లేయర్ హ్యాండ్సే, ఇద్దరు సిస్టర్స్ది. మెజర్మెంట్స్ అయితే ఏమి ఇవ్వలేదండి, ఒక పర్సన్ చూపించి అలా కుట్టమన్నారు అంతే. ఇంకా నేనైతే ఆ ఐడియా కొద్దీ మెజర్మెంట్స్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ ఒక ఫ్రాక్ అయితే కుట్టేశాను, చిన్న ఫ్రాకు. ఇది ఇంకొక ఫ్రాక్ అనమాట, చూపిస్తాను అది కూడా నేను కుట్టిన తర్వాత. ఇప్పుడు దీనికి మెజర్మెంట్స్ అయితే నేను ఏం తీసుకుంటున్నానంటే, దాదాపు ఇది మా చిన్నోడి సైజ్ అంట, అంటే వాడికి ఇప్పుడు 13 ఇయర్స్ కదా, 13 ఇయర్స్ వాళ్ళకి అనుకోండి. నేను లెంత్ వచ్చేసి 13.5 తీసుకుంటున్నాను బాడీ లెంత్. తర్వాత చెస్ట్ వచ్చేసి 32 ఇంచులు తీసుకుంటున్నాను. వేస్ట్ వచ్చేసి 28 ఇంచులు అలా తీసుకున్నాను అనమాట. మెజర్మెంట్స్ అయితే ఐడియాకే తీసుకున్నాను, ఇంత ఉంటుంది అని చెప్పేసి. అండ్ రఫిల్ హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్స్ అంతగా అవసరం లేదు, హ్యాండ్స్ లెంత్ అనేది. కాబట్టి లోపల లైనింగ్ కొంచెం ఒక 4 ఇంచెస్ తీసుకుంటే సరిపోద్ది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మొత్తం ఫుల్ లెంత్ వచ్చేసి నేను 50 ఇంచెస్ తీసుకున్నాను, బాడీ దగ్గర నుండి కిందికి.
ఫుల్ లెంత్ లాగా తీసుకున్నాను 50 ఇంచెస్. దాంట్లో 12 sorry 13.5 minus చేస్తే మిగిలింది బాటమ్కి. అలా అయితే కట్ చేస్తున్నాను అనమాట ఈ కస్టమర్కి. అయితే షోల్డర్ వచ్చేసి 5.5 ⅓ తీసుకున్నాను. ⅓ తీసుకొని షోల్డరు సంకట్ డౌన్ కూడా ⅓ తీసుకున్నాను. ఇంక ఇది ఇప్పుడు నేను కట్ చేసేది ఫ్రాక్ కటింగ్ అయితే. ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదండి, ఇంకా నార్మల్గా సింపుల్గా కట్ చేసేస్తున్నాను కదా అని చెప్పేసి. దాదాపు బ్లౌజ్ కటింగ్ వచ్చిన వాళ్ళకి బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేస్తామో యాజ్ it ఈస్గా ఈ ఫ్రాక్ బాడీ పార్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి పెద్దగా డిఫరెన్స్ ఏముండదు కాబట్టి నేను ఏమంత చెప్పలేదు, అంటే వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే షాప్ చూసారు కదా, పొద్దున వచ్చి క్లీన్ చేసుకున్నా కూడా మళ్ళీ ఈ విధంగా అయిపోయింది మధ్యాహ్నం వరకు. ఎక్కడక్కడ అసలు ఘోరంగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇవి కుట్టేసేయాలి రెండు ఫ్రాక్స్ అయితే. ఈ రెండు ఫ్రాక్స్ కుట్టేసిన తర్వాత ఇంకా రేపటి కోసం అయితే బ్లౌజులు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా నేను మార్కింగ్ పెట్టేసుకొని చూడాలి మరి వీలుంటే. చూడండి, ఈ ఫ్రాక్ నేను కట్ చేసినప్పటికీ టైం వచ్చేసి దాదాపు 2 o'clock ఏమవుతుంది. నేనైతే ఇంటికి వెళ్ళి రావాలి. ఇంకా ఇంటికి వెళ్ళి కొంచెం తినేసి టీ తాగి రావాలి. మరి చూడాలి నేను ఏ టైంకి వెళ్తానో ఏంటనేది. వేరే కస్టమర్ ఒకరు వస్తా అన్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ లోపు ఇది కటింగ్ అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలి, షాప్లో పని, మళ్ళీ షాప్లో స్టిచ్చింగ్. నేను ఎప్పటికప్పుడు అనుకుంటాను కొంచెం రెస్ట్ తీసుకుందాం తీసుకుందాం అని, కానీ ఎప్పటికప్పుడు కుదురుతలే లేదండి. ఇంకా షాప్ పెట్టాక ఎలా ఉంటుంది, బిజీ బిజీగానే ఉంటుంది, అస్సలు ఖాళీ అనేదే ఉండదు. ఇంకా వర్క్ అయిపోయింది ఈ రోజు డల్గా ఉంది అన్నట్టు అస్సలు ఉండదనమాట. ఇంకా ఖచ్చితంగా వారానికి ఒక్క రోజన్నా నేను రెస్ట్ తీసుకోవాలి అనిపిస్తుంది, కానీ అస్సలు కుదరదు. ఒక్కొక్కసారి సండే కూడా నాకైతే వీలు ఉండదు అనమాట. ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేయాల్సిందే. ఇంకా అర్జెంటుగా ఉంటాయి అనమాట అవి కూడా. మళ్ళీ మా వారు అంటూ ఉంటారనమాట, అర్జెంట్ ఎందుకు తీసుకున్నావు హెల్త్ బాగాలేకపోయినా అని చెప్పేసి. ఇంకా నా హెల్త్ ఎప్పటికీ ఇలానే ఉంటుంది. హెల్త్ అంటే మెయిన్ హెడేకే. ఇంకా హెడేక్ ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది, ఎలా తీసుకోకపోతే అని చెప్పేసి నేను తీసుకుంటూనే ఉంటాను. కానీ ఇంకా తప్పదు కదండి, ఖచ్చితంగా మనం షాప్ పెట్టిన తర్వాత చేసుకోవాలి. వేరే వాళ్ళని పెట్టుకుందాము అనుకుంటేనేమో ఎవరు అడ్జస్ట్ అవ్వట్లేదు. ప్లస్ మనకేంటంటే ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలన్నమాట మన షాప్ అనేది. ఇంకా ఇంప్రూవ్ అయిన తర్వాత అప్పుడు షాప్లో కుట్టడానికి కూడా ఎవరు రావట్లేదు, ఇంటికి ఇవ్వమంటున్నారు. ఇంటికి ఇస్తేనేమో ఒకరిద్దరు బాగానే కుడుతున్నారు, కానీ ఇంకా ఇంటికి ఇవ్వాలంటే కూడా నాకు టైం టు టైం ఇవ్వట్లేదు. ఇంకా అందుకు ఇబ్బంది అయిపోతుంది అనమాట. షాప్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు అయితే నాకు కూడా కొంచెం టైం పాస్ అయిపోతుంది కదా అలా.
మొత్తానికైతే ఇంకా ఫ్రాక్స్ అయితే ఇవి కట్ సారీస్ మన దగ్గర తీసుకునేవి అనమాట. మన దగ్గర తీసుకుని మన దగ్గర స్టిచ్చింగ్ ఇస్తారు. కట్ సారీస్ కావాలంటే చెప్పండి, నేను పెడతాను. చాలా మంది అడిగారు కానీ నేను అసలు నాకు వీడియోస్ చేయడానికి అసలు కుదరట్లేదు. మన షాప్లో ఉన్నాయి కదా, ఆ ర్యాకులలో ఉన్నాయి చాలా వరకు కట్ సారీసే అనమాట. కట్ సారీస్ ఉంటాయి, డ్యామేజ్ సారీస్, మళ్ళీ మిస్ప్రింట్ సారీస్ అట్లా ఉంటాయి అనమాట. ఫుల్ సారీస్ కూడా ఉంటాయి నా దగ్గర. ఇంక ఇక్కడ ఏంటంటే కట్ సారీస్ అవి మా ఏరియాలో చాలా వరకు దొరకవు అనమాట, నా దగ్గర దొరుకుతాయి. నేను షాప్ పెట్టినప్పటి నుండి చాలా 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 మంది అయితే కస్టమర్స్ వస్తూ ఉంటారు అనమాట. ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరికి చాలా మందికి రీచ్ అయిపోయింది. ఇంకా అలా అయితే మన దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంకా పాత హౌస్ దగ్గర నుండి అయితే ఇంకా అక్కడ నుండి అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటారు అనమాట స్టిచ్చింగ్కి కూడా. ఇంక ఇప్పుడైతే చూడండి, నేనైతే మొన్న పండగలన్నీ అయిపోయినాయి కదా, ఇంక ఇప్పుడు ఏమి అంతగా ఉండవు అనుకున్నాను కానీ అసలు నాన్ స్టాప్గా అర్జెంట్ బ్లౌజులు ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇదిగోండి మొత్తానికి టైం వచ్చేసి అయితే 8 అవుతుంది. అప్పటికి ఫ్రాక్స్ అయితే చూడండి పీకో కూడా చేసేసాను. పీకో చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇది ఒకటి చిన్న ఫ్రాకు, ఇది కూడా అంతే కట్ సారీస్ తోని కుట్టాను, లేయర్ హ్యాండ్స్. చూడండి కస్టమర్ సైజ్ కూడా లేదు, మరి వాళ్ళకి ఎలా ఉంటుందో ఏమో తెలియదు. ఆ పార్సల్స్ కూడా నేను చూడలేదు అసలు, అయినా కూడా ఇలా ఉంటారు అంటే నేను కుట్టేస్తాను అనమాట. ఇది ఒక ఫ్రాకు, నాకు చాలా బాగా నచ్చింది. క్లాత్ అయితే చూసారు కదా ఎంత స్మూత్ గా ఉంటుందో. నా దగ్గర దాదాపు నేను తెచ్చిన క్లాత్లన్నీ ఇలా సాఫ్ట్ క్లాత్లే ఉంటాయి, జార్జెట్ క్లాత్లు, లక్ష్మీపతి బ్రాండ్ క్లాత్లే అనమాట. లోపల కాటన్ లైనింగ్ వేసాను. మా వారు వచ్చారనమాట. వచ్చేసి ఒక 2 సారీస్ అర్జెంట్ గా ఉంటే అవైతే ఫాల్ పీకో చేస్తున్నారు. ఆ లోపు మా వారు వచ్చే లోపు అయితే నేను ఇవి కూడా పీకో చేసేసుకున్నాను. ఇది ఇంకొక ఫ్రాకు. ఇదైతే చెప్పాను కదా, నా అంత హైట్ పెట్టేశాను అనమాట. ఒకవేళ వాళ్ళు ఎంత ఉంటారో తెలియదు, ఫుల్ వస్తుంది కదా అని చెప్పేసి కింద కొంచెం బార్డర్ వస్తే దాన్ని ఫ్రిల్స్ పెట్టేశాను, చిన్న ఫ్రిల్స్. ఇది కూడా లేయర్ హ్యాండ్సే, ఇద్దరు సిస్టర్స్కి. మరి వాళ్ళు వేసుకున్నాక వాళ్ళు ఏమన్నారు అనేది కామెంట్ చేస్తాను, అంటే సారీ కామెంట్ అంటున్నాను, చెప్తాను కంపల్సరీగా ఇంకా నెక్స్ట్ వీడియోలో. ఫ్రాక్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. చాలా సాఫ్ట్ క్లాత్లు, అసలు వేసుకున్నా కూడా వేసుకొని ఫీలింగ్ ఉంటుంది అనమాట, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా మా వారు కుడతారు కానీ మా వారికి థ్రెడ్ అవి ఇవన్నీ చెప్తూనే ఉండాలండి, లేదంటే అస్సలు తెలియదు. ఇన్ని రోజులు కుడుతున్నారు కానీ మొత్తానికి 2 ఫ్రాక్స్ అయితే ఇలా రెడీ అయిపోయినాయి అండి. చూడండి ఎలా ఉన్నాయని చెప్పండి, కామెంట్ చేయండి తప్పకుండా. నాకైతే ఆ పింక్ కలర్ది బాగా నచ్చేసిందండి. ఇది కూడా బాగా నచ్చింది కానీ ఇది కొంచెం డార్క్గా ఇట్లా ఉంది కదా అందుకని. ఇంకా టైం వచ్చేసి 9 అవుతుందండి. షాప్ ఎలా ఉందో చూడండి, టేబుల్ పైన మొత్తం అలా ఉంది. ఇక్కడ కింద చూడండి ఎలా ఉందో, రచ్చ రచ్చ ఉందనమాట. ఈవినింగ్ అంటే నైట్ నేను వెళ్ళే టైంకి ఇలా ఉంటదండి షాప్ అయితే. ఈ రోజు మీకు చూపిస్తున్నాను ఎందుకో. ఇదిగోండి చాలా చిందర వందరగా. వీటికైతే ఇప్పుడు లైనింగ్లు తీసుకోవాలి. వీటికేమో కొన్ని ఫ్రాక్స్కి ఇంకా పీకో చేయాలి. ఇవన్నీ వేరే వాళ్ళవి, ఇవి ఎమింగ్ నుండి ఇప్పుడే తీసుకొచ్చింది, ఇంకా నేను అవి సర్దలేదనమాట. ఇదిగోండి ఈ చీర ఏమో ఫాల్ పీకో చేసి ఆడ పడేశారు మా వారు, ఇంకొకటేమో చేస్తున్నారు. ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవాలండి. ఎంత పని ఉంటుందో చూడండి అసలు.
ఇదిగోండి, ఇప్పుడు ఫాల్ పీకో చేసిన శారీస్ అయితే నేను ఫోల్డ్ చేసి పక్కన పెడుతున్నాను. ఎందుకంటే రేపు మార్నింగ్ హెమ్మింగ్ చేసే అమ్మాయి వస్తే తనకి ఇచ్చేసేయాలన్నమాట. ఇంకా ఒక్కొక్కసారి వీలు లేనప్పుడు ఫాల్ పీకుకి కూడా నేను బయటకే ఇచ్చేస్తున్నాను ఈ మధ్యలో. ఇంకా అసలు కుదరట్లేదు కదా అని చెప్పేసి మా వారికి కుదిరినప్పుడు మాత్రమే ఈ విధంగా అర్జెంటుగా ఉన్నాయి మాత్రం మా వారు వేస్తున్నారు, మిగతా బయటనే ఇచ్చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే షాప్ అంతా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఈ శారీస్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ఫ్రాక్స్ చూపిస్తున్నాను చూడండి. ఆ ఫ్రాక్స్ కూడా పీకో చేయాలన్నమాట. పీకో చేసి ఇంకా వాళ్ళకి కస్టమర్స్కి అయితే ఇవ్వాలి. ఆ పీకోకి అయితే ఒక 4 ఫ్రాక్స్ ఏమో ఉన్నాయండి, అవి పీకో చేయాలి. ఇంకా నిన్న 2 పీకో చేసి ఇచ్చేసారు, కానీ రెండేమో వైర్ పీకో ఉన్నాయి, ఒకటేమో ఇంకా రెండేమో నార్మల్ పీకో ఉన్నాయి అనమాట. ఇది చూడండి, దీనికైతే వైర్ పీకో చేయాలి. అయితే కింద స్ట్రైట్గా కట్ చేయలేదు, ఇంకా అదైతే కట్ చేస్తున్నాను. వేరే వాళ్ళు కుట్టిన ఫ్రాక్ అనమాట ఇది. దీన్ని స్ట్రైట్గా కట్ చేయలేదు, వాళ్ళకి కట్ చేయరాదు కాబట్టి ఇంకా నన్నే కట్ చేయమన్నారు. నేను ఇప్పుడు కట్ చేసేసి పీకో చేయించేసేయాలి. అది కూడా వైర్ పీకో చేయించాలి. ఇదిగోండి, మనము ఒక హ్యాంగర్కి తగిలించుకొని అయినా కూడా కింద స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు. నాకు టైం లేనప్పుడు నేను ఏం చేస్తానంటే ఇదిగోండి అంత దగ్గరికి తీసుకొచ్చేసి పైనుండి ఇలా కట్ చేస్తాను అనమాట. ఇలా కట్ చేసినా కూడా సమానంగా వస్తుంది. లేదు హ్యాంగర్కి తగిలించి సమానంగా మనం కింద కూర్చొని పైన హ్యాంగర్కి తగిలించి ఇంకా అలా అయినా మనము లాంగ్ ఫ్రాక్స్ అనేది ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు. అంబ్రెల్లా ఫ్రాక్స్ నేను 2 మెథడ్స్ వాడతాను, ఇలా కట్ చేస్తాను, అలా కట్ చేస్తాను. ఇంకా ఫాస్ట్గా టైం అయితే 9 అవుతుంది కదా, ఇది తొందరగా అయిపోవాలి కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళి మళ్ళీ వంట చేసుకోవాలి అని చెప్పేసి చేస్తున్నాను. ఎందుకో తెలియదు ఇంకా ఫుల్ అంటే ఫుల్ తల తిరుగుతుందండి, బాగా విపరీతంగా అయిపోయింది. ఇంకా మా వారేమో ఒకటే తీరు నువ్వు కిందికి వంగి కుట్టకు, కాసేపు అయినా రెస్ట్ తీసుకో, కాసేపు అయినా తలను అటు ఇటు తిప్పు అని చెప్పేసి ఇంకా అంటున్నారనమాట. అటు ఇటు తిప్పుతున్నాను కానీ అని చెప్పేసి తగ్గట్లేదు అని చెప్పేసి అన్నాను. కానీ మా వారు అంటున్నారు, నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నువ్వు అలానే కిందికి వంగి కుడుతూనే ఉన్నావు, అసలు అటు ఇటు కూడా నువ్వు కదపట్లేదు, అందుకే నీకు అలా వస్తుంది అని అంటే నేను అన్నాను కదా, ఇంకా 5 మినిట్స్కి ఒకసారి అటు ఇటు తిప్పుతా ఉంటే ఇంకా నేను ఎప్పుడు కుట్టేది అని చెప్పేసి నేనైతే నవ్వుతున్నాను అనమాట ఇంతకుముందు. అండ్ ఇది ఇంకొక ఫ్రాక్ అనమాట. ఇది కూడా కింద స్ట్రైట్గా కట్ చేసేసి పీకో చేయాలి. ఇలా కొన్ని ఒక 2-3 ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. అవైతే పీకో చేయించేసి ఇంకా వెళ్ళాలి. ఇంకా మళ్ళీ ఈరోజు కూడా పెరుగు లేదా మార్నింగ్ చిక్కుడుకాయ కర్రీ కొంచెం ఉంది, పెరుగు తెప్పించుకోవాలి. ఇంకా ఏదైనా ఒక కర్రీ తెచ్చుకొని అయితే ఇంకా తినాలండి. కూర చేసే అంత ఓపిక అయితే నాకు లేదు, మరి చూడాలి మా వారు ఏమైనా చేస్తారేమో కానీ నేనైతే ఈరోజు ఏం చేసే ఓపిక అయితే లేదు. మా వారికి నేను చెప్తున్నాను, ఇంటికి వెళ్ళి నేను పడుకుంటాను, నాకు అస్సలు బాగాలేదు అని చెప్పేసి. సరే అని చెప్పేసి మా వారు అంటున్నారు అనమాట. మా వారు హెల్ప్ చేస్తారు, నువ్వు ఖచ్చితంగా ఇదే వంట చేయాలి, వంట చేయకపోతే మేము ఏం తినాలి అని నాతో గొడవ పెట్టుకునే పర్సన్ కాదనమాట.
నన్ను అర్థం చేసుకునేవారు కాబట్టి నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. ఎంత కష్టం వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మేము హ్యాపీగా ఉండడానికి మా మధ్య రిలేషనే అంత స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మేము హ్యాపీగా ఉన్నాం. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా హ్యాపీగా ఉండగలుగుతున్నాము. బాగా అర్థం చేసుకుంటారు అనమాట. ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు పడుకున్నా కూడా పడుకోమని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి చేసి మాకు పెడతారు. కానీ ఇంకా నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పేసి మాత్రం అస్సలు అన్నారనమాట. అందుకనే ఇంకా మా వారంటే నాకు చాలా చాలా ఇష్టము. అంటే హస్బెండ్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు, కానీ నాకు ఇంకా ఎక్కువ అనిపిస్తుంది అనమాట నాకు అలా. ఇంకా ఇది ఇంకొక ఫ్రాక్ అనమాట. మొత్తానికైతే ఇది కూడా సమానంగా కట్ చేయాలి. చాలా అప్ అండ్ డౌన్ ఉందన్నమాట. ఇది కూడా ఇది వేరే వాళ్ళు కుట్టినాయి కాబట్టి అలా వచ్చినాయి. ఇంకా కరెక్ట్గా కటింగ్ చేసే దగ్గర ఉంటాయి అనమాట. ఇంక ఇది మొత్తం కట్ చేసిన తర్వాత పీకొక్ ఇచ్చేసి ఇంకెళ్ళిపోవాలి. ఇదిగోండి, షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను రేపటి కోసం లైనింగ్స్ అయితే పిండి ఆరేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన టైలరింగ్ సంబంధించినవి మాత్రం నాకు నా వెంటనే ఉంటున్నాయండి. ఇంకా రేపు మార్నింగ్ మనకి వర్క్ కావాలంటే ఇప్పుడే లైనింగ్లు పిండేసి ఆరేసుకోవాలి కదా, అందుకని రాగానే లైనింగ్లు అయితే పిండి ఆరేస్తున్నాను. ఇంకా మా వారైతే ఆమ్లెట్ వేస్తున్నారనమాట. బయట నుండి పప్పు తీసుకొచ్చేసి ఆమ్లెట్ వేస్తున్నారు. నేనైతే పడుకుంటానని చెప్పాను. ఇవైతే ఆరేసి పడుకుంటాను. ఒకవేళ నైట్ వరకు ఆరితేనేమో సరే, లేదంటే మార్నింగ్ కట్ చేసుకుందాం అని చెప్పేసి. ఇదిగోండి, మళ్ళీ పడుకుందాం అనుకునేసరికి బట్టలు గుర్తుకొచ్చేసాయి. నైట్ ఇంకా మార్నింగ్ వేయలేదు కదా, 2 డేస్ బట్టలు ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసేసి పడుకుందాం అనుకుంటున్నాను కాసేపు. అస్సలు బాగాలేదు, అందుకే టపా టపా వేసేస్తున్నాను. అస్సలు కూర్చునే ఓపిక కూడా లేదనమాట. సరే నేను వేస్తాను వెళ్ళి పడుకో అన్నారు మా వారు. కానీ ఎందుకులే, 2 సార్లు వేయాలి, మళ్ళీ ఏది ఎప్పుడు వేయాలనేది తెలియదు కదా అని నేనే వేస్తున్నాను. ఫస్ట్ ప్యాంట్లన్నీ ఒకసారి వేస్తున్నాను, సెకండ్ టైంకి నార్మల్ వేసేస్తాను. ఇంకా ఇలా అయితే నాకు డే అనేది గడిచిందండి చాలా డల్గా. అయితే ఇంకొకటి మీతో షేర్ చేసుకోవాలి ఏంటంటే, నేను ఒక 3-4 డేస్ బ్యాక్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. అయితే అదేంటంటే మీకు అనిపిస్తుంది కదా గార్మెంట్ లిక్విడ్. అయితే అది మాకు ఒక బాటిల్ ఒక 5 లీటర్స్ తీసుకున్నాం కదా ఇంతకు ముందు, బాగానే ఉంది. ఇంకా నేను మళ్ళీ 5 లీటర్స్ అది అయిపో వస్తుంది, ఇంకా ఇంకొక 1 వీక్ వస్తుందేమో. అయితే ఇంకొక 5 లీటర్స్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా 10 లీటర్స్ అయితే కొంచెం ఆఫర్లో ఒక 100 రూపీస్ తగ్గుతున్నాయి. ఎందుకులే 100 రూపీస్ వేస్ట్గా పోవడము, అంటే 100 రూపీస్ తగ్గుతుంది కదా అని చెప్పేసి నేను 10 లీటర్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా అది ఈరోజు షాప్ దగ్గరకు వచ్చారనమాట కొరియరు. ఇంకా షాప్ దగ్గర నుండి ఇప్పుడే తీసుకొచ్చాము. ఇంకా అయితే మా చిన్నోడు నేను ఓపెన్ చేస్తా ఓపెన్ చేస్తా అని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాడు. ఇదిగోండి గార్మెంట్ లిక్విడ్ 10 లీటర్స్, అది 5 5 అనమాట. ఆల్రెడీ అంతకు ముందుది ఇంకా అయిపోలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. అది కూడా వాషింగ్ మిషన్ పైన ఉంది, ఇప్పుడు వాడుతున్నాం అన్నమాట. మొత్తానికైతే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చితే మీరు తీసుకోండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి.